హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే పర్లేదండి, కొంచెం బాగానే ఉన్నాము. అలాగే చాలా రోజులైతే అయిపోయింది వరదలు రావడం, కొంచెం అన్నీ క్లీన్ చేసుకోవడం, అలా ఇలా రోజులైతే గడిచిపోయినాయి అనమాట. సో నేను ఈరోజు అయితే మా ఇంట్లో టమాటా పులావ్ అయితే చేయబోతున్నానండి. చాలా సింపుల్గా ఇంట్లో కొన్ని టమాటాలు ఉన్న ఒక గ్లాసు బియ్యంతో చాలా టేస్టీగా టమాటా పులావ్ అయితే చేయొచ్చండి. సో దాన్ని ఎలా చేయాలో నేనైతే మీకు చూపించేస్తాను. దానికి కావాల్సినవన్నీ నేనైతే రెడీగా పెట్టుకున్నానండి. సో స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడు నేనైతే టమాటా పులావ్ చేయడానికి ఒక హాఫ్ కేజీ అయితే బాస్మతి రైస్ తీసుకున్నానండి. అలాగే ఒక 5 టమాటాలు అండి, పెద్ద సైజులో ఉన్నవి, ఇలా సన్నగా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, ఇంకా పుదీనా, పలావ్ దినుసులు అండి. ఇంక ఇప్పుడైతే పలావ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా అయితే ఈ రైస్ని అయితే నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. చక్కగా నీట్గా కడిగేసుకొని ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందామండి. నేనైతే ఇంక ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవడానికి అయితే స్టవ్ వెలిగించేసుకొని పలావ్కి సరిపడా ఒక పెద్ద గిన్నె అయితే తీసుకున్నానండి. నేనైతే ఆయిలే వాడుతున్నాను. అంటే నెయ్యి, డాల్డా అలా వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే హీట్ వచ్చేసిందండి. మనం అయితే ఈ బిర్యానీ దినుసులు అయితే వేసుకుందాము. ముందుగా అయితే పలావ్ ఆకైతే వేసుకున్నానండి. అలాగే మిగిలిన దినుసులు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు కూడా చక్కగా వీటిని మంచి స్మెల్, ఇంకా ఇవి ఉల్లిపాయలు ముక్కలు చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందామండి. ఇలాగా ఒక 5 మినిట్స్ అన్నమాట.
రాత్రి పగలు రేత్రి దిగులు
ఏం తొక్కేది మొన్న ఇచ్చింది చిన్నది.
మీద పగ.
ఇవైతే చక్కగా వేగిపోతున్నాయండి. ఇప్పుడు వీటిల్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాను. చక్కగా పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించుకుందామండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. అలాగే ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. చక్కగా పండు టమాటాలు అయితే మంచి టేస్ట్ అయితే వస్తుందండి, బాగుంటాయి అన్నమాట. సో ఇవి కూడా అయితే యాడ్ చేసుకున్నాను. చక్కగా మొత్తం కలిసిపోయేలాగా కలుపుకొని ఇప్పుడు వీటిని ఒక 5 మినిట్స్ అయితే మగ్గించేసుకుందామండి, మూత పెట్టేసుకొని.
చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. ఈరోజు అయితే మా ఇంట్లో వాళ్ళందరి కోసము, మా అత్తగారు, మమ్మీ వాళ్ళు అందరూ ఉన్నారు. సో వాళ్ళందరి కోసం చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, ఈజీగా ఉండే టమాటో పులావ్ అయితే చేసేస్తున్నాను అనమాట. సో మీరు కూడా ట్రై చేయొచ్చు ఇట్లా. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇంట్లో 2-3 టమాటాలు ఉన్నా సరే, ఇంట్లో 2-3 టమాటాలు ఉన్నా సరే దానికి తగ్గట్టుగా కొంచెం రైస్తో అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి చూసుకుందామండి, టమాటాలు కూడా మగ్గినాయా లేదా అని ఒకసారి ఇలా కలిపేసుకుంటూ చూసుకోవాలన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా మగ్గుతున్నాయండి. ఇంకొక 2-3 నిమిషాలు అయితే చక్కగా మగ్గిపోద్ది అనమాట. మంచి స్మెల్ అయితే వస్తుంది పలావ్ దినుసులతో కలిసిపోయి. టమాటో రైస్ కాబట్టి టమాటో పులావ్ కాబట్టి ఈ టమాటోలో ఉన్న మంచి మంచి టేస్టీ టేస్టీ గ్రేవీ మొత్తం రైస్కి పట్టేసి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా అయితే యాడ్ చేసుకుందామండి. పుదీనా అయితే వేసుకుంటున్నాను, అలాగే కొత్తిమీర అన్నమాట. అలాగే ఇప్పుడు దీంట్లో ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా పొడి అయితే యాడ్ చేస్తున్నానండి. ఒక్క స్పూన్ కారం అండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం గరం మసాలా పొడి అన్నమాట. ఇప్పుడంతే ఇదంతా చక్కగా మిక్స్ చేసేసుకుందామండి. మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకుందాము. చూసారు కదా, చక్కగా కలిసిపోయింది కాబట్టి ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. ఒక గ్లాస్ బియ్యం అనుకోండి, 2 గ్లాసులు వాటర్ అయితే సరిపోద్ది అనమాట. వాటర్ అయితే పోసేసుకున్నాం కాబట్టి చక్కగా అది తెరులుతూ ఉన్నప్పుడు మనం అయితే బియ్యం అయితే యాడ్ చేసేసుకుందాము. అయితే యాడ్ చేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే తెరిలిపోతుందండి వాటరు. ఇప్పుడు ఈ వాటర్లో అయితే మనం చక్కగా మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసుకుందాము. చూసారు కదా, రైస్ అయితే యాడ్ చేసేసుకున్నాము. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అయితే హైలో పెట్టేసుకొని చక్కగా ఉడికించేసుకుందామండి. టమాటో పులావ్ అయితే రెడీ అయిపోద్ది అనమాట. చూసుకుందామండి.
చూసారు కదా, మంచిగా చక్కగా అయితే అయిపోతుందండి. మామూలుగా లేదు, స్మెల్ అయితే సూపర్ అంటే సూపర్గా వస్తుంది అనమాట. ఇంకొక 2-3 నిమిషాలు సిమ్లో పెట్టయితే ఇలా మూత పెట్టేసుకుంటే రెడీ అయిపోయినట్టండి టమాటో పులావ్ అయితే. మంచిగా స్మెల్కి ఆపుకోలేకపోతున్నాం అనమాట. దీంట్లో ఎవరిష్టం వాళ్ళదండి. ఒక్కొక్కళ్ళు టమాటో గ్రేవీ కర్రీ చేసుకుంటారు, లేదంటే కొంతమంది చికెన్ కర్రీ కూడా తినొచ్చు. చికెన్ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో మేమైతే చికెన్ కర్రీతోనే కానిచ్చేస్తున్నాము. సో ఒకసారి అయితే చూసేద్దామండి. రైస్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా చూసారు కదా చక్కగా ఎంత బాగా వచ్చిందో, మామూలుగా లేదండి, గుమగుమలాడిపోతుంది టమాటో పులావ్ అయితే. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఇంక ఇప్పుడు తినేసేయడమేనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా ఇంట్లో టమాటా పులావ్ అనమాట. ఎప్పట్లా అంటే చాలామంది ఎవరి స్టైల్లో వాళ్ళు చేసుకుంటారు. సో ఎప్పుడు మేము మా ఇంట్లో వాళ్ళ కోసం చేసే పద్ధతిలోనే ఎప్పట్లాగానే మా విధానం మీకైతే చూపించామన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే నమ్ముతున్నాను. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్. రేపు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. So bye.